Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Sir ఏంటి సార్ విజయవాడ సెంట్రల్ ఈసారి పోటీ ఎలా ఉండబోతుంది? ఎవరు గెలిచే అవకాశం ఉంది? వెల్లంపల్లి శ్రీనివాస, బోండా ఉమా?
ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు గెలిచే అవకాశం ఉందండి.
వెల్లంపల్లి శ్రీనివాస. అంటే పక్క నియోజకవర్గం నుండి వచ్చాడు కదా, సో ఆయనకి ఎవరు ఓటేయరు ఇక్కడ, ఇక్కడ ఎవరు ఆయనకి తెలియదు, ప్రజా సమస్యలు కూడా ఆయనకి తెలియదు అని చెప్తున్నారు.
లేదండి, బాగా కష్టపడి తిరుగుతున్నాడండి. ప్రజలల్లో జగన్ గారి సానుభూతి ఎక్కువ ఉంది. ఎల్లంపల్లి గారు కూడా బాగా తిరుగుతున్నాడు, ఆయనే వస్తాడు.
తిరుగుతున్నాడా వెల్లంపల్లి?
తిరుగుతున్నాడండి,
ఎట్లా ప్రజల్లోకి రావట్లేదంట కదా.
వస్తున్నాడు వస్తున్నాడండి బాగానే.
అంటే ఐదేళ్ళుగా బోండా ఉమా తిరుగుతున్నాడు, సో బోండా ఉమాకే వేస్తా ఉంటున్నారు అందరూ.
లేదండి, బోండమ్మ గారు ఒక ఆరు నెలల నుంచే తిరుగుతున్నాడు, ఎల్లంపల్లి గారు బాగా తిరుగుతున్నాడు.
వెల్లంపల్లి గారు అంటే టికెట్ అనౌన్స్ చేసిన కానీ ఇక్కడికి వచ్చిన కానీ తిరుగుతున్నారా?
తిరుగుతున్నాడు.
ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా అందుబాటులో ఉంటున్నారా?
అవునవునండి, తిరుగుతున్నాడు.
సరే, ఇప్పుడు విజయవాడ సెంట్రల్లో ఎవరు గెలబోతున్నారు? బోండా ఉమా గెలబోతున్నారా, వెల్లంపల్లి శ్రీనివాస్ గెలబోతున్నారా?
వెల్లంపల్లి శ్రీనివాసరావు కంపల్సరీ గెలుస్తాడు.
వెల్లంపల్లి శ్రీనివాసరావు ఓడిపోతాడు, అక్కడ వెస్ట్లో ఓడిపోతాడు కాబట్టి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టేశారు, రాడని చెప్తున్నారు.
అదేం కాదు అదేం కాదు బెల్లంపల్లి ఇక్కడ మంచి వైఎస్ఆర్ ఓట్లు కానీ లేడీస్ స్పందన బాగుంది. అక్కడ సాయిబు సాయి సాయిబులు ఎక్కడ ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ ఆయనకి ఇచ్చి ఇక్కడ బెల్లంపల్లి
అంటే ఇక్కడ బోండా ఉమాకి మంచి పట్టు ఉంది, బోండా ఉమానే గెలుస్తాడు, కమ్యూనిటీ బలం కూడా బోండా ఉమాకి బాగా ఉంది.
లేదు లేదు, ఎంత కమ్యూనిటీ బలం ఉన్నా బలం ఉన్నా కూడా ఇక్కడ తాగి తొందర రోడ్డు మీద తిరిగి వాళ్ళు ఆహా ఓహో అంటారు కానీ ఓటింగ్ మాత్రం బెల్లంపల్లికే ఉంది ఉంది.
వెల్లంపల్లి ఇక్కడ విజయవాడ సెంటర్లో ఈ ఏరియాలో వెల్లంపల్లి శ్రీనివాసరావు వైసీపీ నుండి పోటీ చేస్తున్నాడు, టీడీపీ నుండి బోండా ఉమా పోటీ చేస్తుంది. ఇద్దరులో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఎల్లంపల్లే గెలుస్తారండి.
వెల్లంపల్లి.
ఆ.
ఎందుకు వెల్లంపల్లి అని వెంటనే చెప్పేశారు?
అంతేనండి. ఇప్పుడు మా జగన్ గారు ఇప్పుడు మామూలుగా మంచి పనులు చేస్తున్నారు కాబట్టి జగన్ వారు ఇప్పుడు మామూలుగా ఇంటికి పునాది ఎలాగుండిద్ది, అలాగే జగన్ పునాది పునాది వల్ల ఇల్లు నిలబడిద్ది.
ఓకే, అవును.
అందువల్ల ఎల్లంపల్లే గెలుస్తారు.
అంటే పునాది ఉంటే ఓకే, మరి గోడలు కూడా బలంగా ఉండాలి కదా, వెల్లంపల్లి బలంగా ఉన్నాడా మరి?
పునాది ఉంటే గో- ఉంటాయి గోడలు కూడా బలంగా గట్టిగా పునాది ఉందనుకో, గోడలు కొంచెం ఆదరువుగా ఉన్నా ఇబ్బంది ఉండదు, ఇబ్బంది ఉండదు అది.
ఇబ్బంది ఉండదు.
అందువల్ల
మరి బోండా ఉమా అంటున్నాడు, ఇక్కడ ఉన్న వైసీపీ అభ్యర్థిని ఓడించేస్తా అంటున్నాడు.
వంద మంది వంద మాటలు అంటారండి. వంద మాటలు అన్ ఏ ఏ మాట్లాడుతుంటారు. మాట్లాడినంత మాత్రాన్నే ఏం అవదు. మన మనకి మన నీతి నిజాయితీ ఉం- నిలబడిద్ది అంతే.
వెల్లంపల్లి గెలుస్తాడంటారు.
ఆ.
ఏంటి విజయవాడ సెంట్రల్ ఈసారి వైసీపీ నుండి వెల్లంపల్లి శ్రీనివాసరావు పోటీ చేస్తున్నాడు, టీడీపీ నుండి బోండా ఉమామహేశ్వరరావు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది?
ఎల్లంపల్లి గారికేనండి.
వెల్లంపల్లి గారికి. ఎందుకు వెల్లంపల్లి గారికి అంటే
ఆయన అంటే గౌరవం ఉంది.
తిరుగుతున్నాడా ఆయన? కొత్తగా వచ్చాడు కదా, నెల రోజుల ముందే వచ్చాడు నియోజకవర్గానికి.
తిరుగుతున్నారా, వెళ్తున్నారండి, వెళ్తున్నారు, వస్తున్నారండి. కన్నుకు దెబ్బ తగిలినా కూడా ఆయన వస్తున్నారు, చేస్తున్నారు, ఆయన వెళ్తున్నారు, వస్తున్నారు కూడా.
ఎలా ఉంటాడు ఆయన ప్రజలతో? మనం ఏమైనా సమస్యలు చెప్తే వింటున్నారా?
బాగానే మాట్లాడుతున్నారండి ప్రజలతో, అందరితో బాగానే మాట్లాడుతున్నారు. వెల్లంపల్లి గారు బాగానే మాట్లాడుతున్నారు.
గెలుస్తారా?
గెలుస్తారండి, పక్కాగా గెలుస్తారు.
ఇక్కడ బోండా ఉమాయి వస్తాడు అని చెప్తున్నారు.
రారండి ఆయన, ఆయన రారు, రారు.
బోండా ఉమా అంటే గతంలో తక్కువ ఓట్లతో ఓడిపోయాడు, సానుభూతి ఉంది, ఈసారి అందరూ ఆయనకే గుద్దేస్తారని చెప్తున్నారు.
లేదండి, అదేమీ లేదు. వెల్లంపల్లి గారే వస్తారు, ఆయనే వస్తారు.
వెల్లంపల్లి గారే వస్తారు.
ఆయన ఎమ్మెల్యేగా వస్తారు, వస్తారు.
ఆయన ఎమ్మెల్యే వస్తారు. ఆ, ఎలా ఉండబోతుంది సార్ ఈసారి విజయవాడ సెంట్రల్లో ఎవరు గెలబోతున్నారు? వెల్లంపల్లి శ్రీనివాస, బోండా ఉమానా?
ఇక్కడైతే వెల్లంపల్లి శ్రీనివాస్ గారే గెలుస్తారు.
వెల్లంపల్లి శ్రీనివాస్ గారు.
ఆ, ఎందుకంటే అటు పక్క వన్ టౌన్ అటు సైడు బాగానే చేశారు.
ఎందుకు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు? ఉమ్.
రెస్పాన్స్ పరంగా అయితే అటు పక్క అంతా బాగానే ఉంది. దాని పరంగా చూసుకుంటే సేమ్ అటు ఎలా చేశారు మన ఇటు కూడా సేమ్ అలాగే చేస్తారు కదా, కొత్తగా ఏం లేదు చెప్పుకోవాలి.
ఉమ్. అంటే బయట నుండి వచ్చిన ఆయనకి ఎవరు వేస్తారు? ఇక్కడైతే బోండా ఉమా ఓడిపోయి ఉన్నాడు, సానుభూతి ఉంది, సో అందరూ కూడా బోండా ఉమా వైపే ఉన్నారని చెప్తున్నారు.
అలానే ఏం లేదు, సానుభూతి అది అదేం లేదు.
ఆ. ఆ.
వ్యక్తిగతంగా అయినా వెల్లంపల్లి గారు మంచి వాళ్ళే.
మంచోళ్ళ? వెల్లంపల్లి మంచోడు కాదు, రౌడీ, పెద్ద ముఠా రౌడీ గ్యాంగ్ అని తిప్పుకుంటున్నారని చెప్తున్నారు చాలా మంది.
లేదు లేదు అదేం లేదు, అవన్నీ తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు.
ఆ. ఆ.
వంద మంది వంద రకాలు చెప్తా ఉంటారు, అవి మనం పట్టించుకోకూడదు.
సరే, ఎలా ఉండబోతుంది సెంట్రల్ ఈసారి? పోటీ హోరాహోరీగా ఉందని చెప్తున్నారు. బోండా ఉమా గెలుస్తారని కొంతమంది అంటున్నారు, కొంతమంది వెల్లంపల్లి అంటున్నారు. యాక్చువల్గా మీరేమనుకున్నారు, ఎవరు గెలిస్తే అవకాశం ఉంది?
వెల్లంపల్లి.
వెల్లంపల్లి.